సో ఈ బండి నేను చెప్పడం కంటే కూడా అన్న చెప్తే బాగుంటుంది. ఇది ఎన్నోసారి వెళ్తుంది, ఎంత బాడుగ అవుతుంది అనేది ఆయన చెప్తే ఒకసారి బాగుంటుంది. మాధవన్న, ఇది ఎక్కడికి వెళ్తుందా ఇప్పుడు?
ఇది మంచిర్యాల దగ్గర పుట్నూరు అన్న.
ఏ ఊరన్నా?
మంచిర్యాల దగ్గర పుట్నూరు.
పుత్నూరు.
పుట్నూరు.
ఇది ఎన్నో ట్రిప్ అన్నా మీరు వెళ్ళడం ఇప్పటికి?
ఇది 7 టైమ్స్ అనుకుంటాను. ఇది 6 7 అన్న,
7 కాదు, మొదట 3, నిన్న 2, ఇది ఒకటి 3, 6, ఆరో ట్రిప్ ఇది వెళ్ళడం.
2 6 6 ఆరో ట్రిప్ అన్న ఇది.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
అన్న ఇంచుమించుగా 650 నుంచి 700 అన్న, మనం ఎత్తుకునే దాన్ని బట్టి వస్తుందన్న.
మనం ఎత్తుకునే పాయింట్ని బట్టి 650 నుంచి 700 కిలోమీటర్లు వస్తుంది.
పాయింట్ని బట్టి 700 వస్తుందన్న.
సో మీకు బాడుగా ఫిక్స్ అయిపోయినట్టుంది.
బాడీకి అయితే ఇది ఫిక్సే అన్న. మన బండి పోయేది మాత్రం పోలీస్ ఖర్చులు, టోల్ గేట్ల ఖర్చులు అన్నీ సార్ ఒకే దాంట్లో ఇచ్చేస్తాడు. ఏ ప్రాబ్లం లేకుండా మనకి వెళ్ళిపోతూ ఉంటాం.
ఎంత పడుతుందన్న?
ఇది సార్ వచ్చి 29 ఒకసారి ఇస్తాడు, 28 ఒకసారి ఇస్తాడు, కిలోమీటర్లను బట్టి ఇస్తాడు.
డిస్టెన్స్ మారేదాన్ని బట్టి కొద్దిగా అటు ఇటు.
డిస్టెన్స్ ఒకే కిలో
అలాగే ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట 1:40 అయింది. ఇప్పుడు ఎత్తుకోవడానికి రీజన్ ఏందన్నా? సార్ లాస్ట్ టైం మీకు చెప్పుంటారు
నైట్ పూట ఎత్తుకుంటే ఆడికి వెళ్ళే తలికి మధ్యాహ్నం అవుతుంది, ఎండ ఎక్కువగా ఉంది, ఎండలో పిల్లకాయలు ఎందుకు నిలబడ్డాం అని చెప్పి కొంచెం మధ్యాహ్నం సాయంత్రం ఎత్తుకునేస్తే ఉదయాన్నే 6 గంటకి 7 గంటకల్లా వచ్చేయచ్చు చెప్పి సార్ ప్లాన్ అది.
ఫామ్లో దిగడానికి.
ఫామ్లో దగ్గర తొందరగా వచ్చేయచ్చు అని చెప్పి సార్ చెప్పారు. ఖచ్చితంగా ఇది
సో ఈ 6 ట్రిప్పులు కూడా ఆయన ఇక్కడికి రాలేదు.
ఏ ట్రిప్ కూడా సార్ రాలేదు. అన్న వచ్చి వీడియోలో పెట్టాడు, వీడియోలో చూసి మాత్రమే సారు బ్యాంకులో అమౌంట్ వేసాడు. వీడియోలో చూసి మాత్రమే సెలక్షన్ జరిగింది, ఒక్కసారి కూడా రాలేదు సార్ అయితే.
నేను నిన్న వెళ్ళిన 2 బళ్ళతో కూడా రావాలనుకున్నాను, ప్లాన్ కుదరలేదు. ఈ బండిలో వద్దాం అనుకుంటే ఇప్పుడు కూడా కుదరలేదు. ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, గృహప్రవేశాలు వరుసగా ఉన్నాయి, అందువల్ల కుదరలేదు. నేను నెక్స్ట్ టైం ఈసారి బండి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఫామ్కి వెళ్తాను. దీని స్టోరీ చాలా ఉంది. నేను हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి 2 నిమిషాల్లో మాట్లాడేయవచ్చు, ఫలానా వాళ్లకు ఫలానా గొర్రెలు ఇప్పించామనేసి చెప్పేయవచ్చు. సో ఇది 8 నిమిషాల వీడియో ఎందుకు చేసామంటే, సో మాధవ్ చెప్పినట్టుగా ఇప్పటికీ సార్కి దగ్గర ఈ ఇప్పుడు వెళ్ళిన బండితోటి కలుపుకుంటే 230 పైన గొర్రెలు అనేటివి ఇప్పించును. ఆయన మనల్ని చూడలేదు, మన దగ్గరికి రాలేదు. ఎప్పుడు జీవాలు పంపించాలన్నా కానీ అమౌంట్ పంపించేస్తారు, దానికి సంబంధించిన గొర్రెలు అనేటివి మేము పంపిస్తాం అన్నమాట. సో అది సెలక్షన్ ఎలా జరుగుతుంది, సో ఈ వీడియో కాదు ఇంకొక వీడియో ఉంది. సో దాంట్లో పూర్తిగా డీటెయిల్స్ మీకు చెప్తాను. 10 రోజుల నుంచి ఇదే పని మీద తిరుగుతున్నాం, ప్రతి ఒక్క పల్లెకి వెళ్ళి తిరిగేసాం. నాకు తెలిసి ఇంచుమించు ఒక 1000 కిలోమీటర్లైనా తిరిగి ఉంటాం, అంతలావున తిరిగామన్నమాట. ఒక 10 రోజుల నుంచి తిరుగుతున్నాం. సో ఈయనకి సెలక్షన్ మీద ఎలా పంపిస్తామంటే, సో థంబేల్లో మీకు రాసినట్టుగా మంచిర్యాల సబ్స్క్రైబర్కు పంపించిన గొర్రెలు పిల్లలు అనేసి రాశాను కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇలా ఫీల్డ్లో తిరుగుతామండి, అంటే పొలాల్లో.
రైతుల దగ్గర ఫలానా దగ్గర గొర్రెలు ఉన్నాయనేసి ఇన్ఫర్మేషన్ దొరికితే ఈ సార్ కోసంగా ప్రత్యేకంగా నేను మాట్లాడేది 8 నిమిషాలు ఎందుకు పెట్టామంటే ఈయనకు ఎలా పంపిస్తాం అనేది చెప్పడానికి ట్రై చేశాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఉన్నాయి, మంచి గొర్రెలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ వచ్చేసి ఫలానా దగ్గర గొర్రెలు ఉన్నాయంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి మనం లైవ్లో వెళ్ళి ఈ రకంగా వీడియో తీసుకుంటాం. సో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమమ్ పొద్దున్నే 6 గంటలకి 7 గంటలకి వెళ్ళడానికి ట్రై చేస్తాం. సో ఈ బ్యాచ్ కాడ వచ్చేటప్పటికి మధ్యాహ్నం 2 గంటలు ఆ టైం అయిందనమాట ఈ వీడియో తీసేటప్పుడు. <clears throat> So ఆ టైంలో అనేసి వెళ్ళేసి సో అక్కడ ఉండే గొర్రెలన్నింటినీ ఫస్ట్ ఒక 2 minutes అన్ని యాంగిల్స్లో తీసుకుంటాం. అన్ని యాంగిల్స్ అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. సో ఫస్ట్ ఇలాగా ఇదిగో ఈ గొర్రెలు ఉన్నాయి, ఈ పిల్లలు ఉన్నాయి అనేది పైనుంచి ఒకసారి చూపిస్తాం అనమాట. మొత్తం కట్టని దాంట్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ రకంగా డీటెయిల్స్ మొత్తం ఫస్ట్ ఒకసారి తీసుకుంటాం. సో నిజానికి అక్కడికి వెళ్ళి చూడగానే ఆయన సెలక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. బాలాజీ సార్ ఆయన పేరు, ఆయన సెలక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ గొర్రెలు నాకైతే నచ్చలేదు ఆయన సెలక్షన్ దృష్టిలో పెట్టుకుంటే. సో తర్వాత మళ్ళీ ఈ యాంగిల్లో ఒక వీడియో తీసుకుంటాం అనమాట. సో అన్నీ ఒక్కొక్కటిగా నడిచి వెళ్ళేటప్పుడు ఏంటంటే దాని సైజు, ఆ నడుము, ఆ కాళ్ళు అంతా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ రకంగా ఒక యాంగిల్లో అనేటివి ఎందుకంటే మనిషి రాడు, మీరు దగ్గరకు వచ్చి తీసుకుంటే నాకు ఏ బాధ ఉండదు. ఫలానా దగ్గర జీవాలు ఉన్నాయనేసి చెప్తాను, అక్కడికి వెళ్తాం, మీరు చూస్తారు, మీకు నచ్చాయంటే బేరం పెడతారు, అయిపోతుంది. మీరు లేకుండా గొర్రెలు పంపించాలన్నప్పుడు ఇలాంటి అన్నీ చేస్తూ ఉంటాం అనమాట. ప్రతి ఒక్క గొర్రెను పట్టుకొని చెక్ చేస్తాం, పంటి వరుస చూస్తాం, కాళ్ళు కళ్ళు మొత్తం చెక్ చేసి పంపిస్తాం. సో ఈ రకంగా సో ఇలాగా ఒక వీడియో సైడ్ యాంగిల్లో నుంచి ఒక వీడియో తీసి ఆయనకు పంపించాం. సో నిజానికైతే ఫస్ట్ నాకు నచ్చలేదు, ఆయన సెలక్షన్ దృష్టిలో పెట్టుకున్న తర్వాత నాకు నచ్చలేదన్నమాట నిజం చెప్పాలంటే. సో అదే విషయం చెప్పాను నేను సార్కి. ఆయన ఏమనిపించిందో ఏమో, సరే ఈ రకంగా పంపించాలి వీడియో అన్నారు. సో ఇలాగా ఒక 2 వీడియోస్ పంపించాను. సో ఇప్పుడు ఇటువైపు వెళ్ళినాయి, మళ్ళీ అవే జీవాలు రిటర్న్ వస్తాయి చూడండి ఒకసారి. సో ఇలా చూసినప్పుడు ఏంటంటే ఆయనకు ధర రూపంలో, జీవం రూపంలో నచ్చాయి అనమాట. ఎంత ధర కొన్నారనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా పంపించినప్పుడు ఆయన సెలక్షన్, ఓకే అలీ ఇవి కొద్దిగా బాగా కనిపిస్తున్నాయి, వాటిని మన స్టైల్లో చెక్ చేయి అనేసి ఆయన చెప్పిన తర్వాత మనం వీటిని చెక్ చేసాం. సో పిల్లలన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయి. ఆయన ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలన్నీ పెద్ద పిల్లలు, ఒక 15 పిల్లలు ఉన్నాయి. 15 పిల్లల్లో ఒక్క పిల్ల మాత్రమే సన్న పిల్ల ఉంది. అది అక్కడ కనిపించేది సన్న పిల్ల, అది ఒక్కటే కనిపిస్తూ ఉందన్నమాట. మిగతా 14 పిల్లలు కూడా కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడికి ఆయన ఓకే మనల్ని చెక్ చేయండి, ఇంకా సెలక్షన్ అవ్వలేదు, చెక్ చేయండి అనేసి చెప్పినారు. సో ఇప్పుడు ఇంటికి తీసుకుని వచ్చేస్తున్నాను అనమాట. అదే 2 గంటల టైంలో ఇంటికి తీసుకుని వచ్చేసి 2:30 ఆ టైం అయిపోయింది.
సో ఇక్కడ ఏం చేసామంటే 50 గొర్రెలు ఇవి, 50 గొర్రెలకు 15 పిల్లలు ఉన్నాయి. దాంట్లో నుంచి మనం 10 గొర్రెలు రిజెక్ట్ చేసేయాలి. సో మనం బ్యాచ్ చూసినప్పుడే చెప్పేసాం, మనం 40 గొర్రెలే పట్టుకుంటాం. ఆ రైతు కూడా అదే మాట చెప్పారు, 40 పట్టుకున్నా మీరు 50 గొర్రెలు ఉన్నాయని చెప్పేసి. దీంట్లో నుంచి మనం రిజెక్ట్ చేస్తాం. ఎలా రిజెక్ట్ చేస్తామంటే ఆయన కట్ట కూడా నచ్చాలంటే నేను ప్రతి ఒక్క గొర్రెను పట్టుకోవాలి. ఇక్కడ ఉండే 50 గొర్రెలను ప్రతి ఒక్క గొర్రెను చెక్ చేయాలా. మనకు వద్దు అనే అనుమానం ఉండేది ఏదైతే ఉంటుందో దాన్ని ముందుగానే బయటికి తీసి పెట్టేస్తాం. చెక్ చేయడానికైతే 50 చెక్ చేస్తాం. ఆ డౌట్ ఉండే వాటిని కొద్ది పక్కకు పెట్టుకుంటాం. మళ్ళీ దీంట్లో ఏదైనా అనుమానంగా కనిపిస్తే దాన్ని తీసి పెట్టేస్తాం అనమాట. సో ఈ రకంగా ప్రతి ఒక్క గొర్రెను చెక్ చేస్తాం. పట్టి వరుస చూస్తాం, అలాగే కన్ను కాళ్ళు కూడా చూస్తాం. సో వాటికి సంబంధించిన పిల్లలు ఇవి సెలెక్షన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇవే. సో మీరు పిల్లలు చూడొచ్చు, ప్రతి ఒక్క పిల్ల తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంది. 3 నెలల ఏజ్ ఉంటుంది. సో చాలా మంచిగా ఉన్నాయి పిల్లలు, కొమ్ము కొట్టేస్తుంది. తల్లి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా గ్రోత్ వస్తుంది. దీంట్లో 1, 2 కూడా మనకు నచ్చని తల్లులు ఏవైతే ఉన్నాయో తీసేస్తున్నాం అనమాట. ఎర్రది నల్లది ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తున్నాం. వాటికి సంబంధించిన పిల్లలు దీంట్లో ఉన్నాయి. సో మొత్తం 15 పిల్లలు అనేటివి వచ్చాయి. 40 గొర్రెలు మనం సెలెక్షన్ చేసుకున్నాం. 40 గొర్రెలకు వచ్చేసి ఈ రకంగా ఒక 15 పిల్లలు అనేటివి వచ్చినాయి. సో మొత్తం జీవాలు అనేటివి సెలక్షన్ అయిపోయినాయి అనమాట. ఆ సెలక్షన్ అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు. ఈ రకంగా నేను ఆయనకి రాసి పంపిస్తాను. 2 పళ్ళ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, 4 పళ్ళ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, 6 పళ్ళ ఎన్ని ఉన్నాయి, పళ్ళు బిగించేసినట్టు ఎన్ని ఉన్నాయి. సో ఇలాగ నేను చెప్పిన తర్వాత ఆయన ఓకే అంటే ఇదిగో ఇప్పుడు సెలక్షన్ వేసి రంగులు వేసుకున్నాం. సో ఇన్ని జరిగిన తర్వాతే మీకు సెలక్షన్ అనేది అవుతుంది. ఫస్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి దొడ్డిలో ఉంటే దొడ్డిలో, పొలం మీద ఉంటే పొలంలో వీడియో తీసుకునేసి తర్వాత అన్నిటిని పట్టి చెక్ చేసి ఈ రకంగా మనకు కన్ఫర్మ్ అయిన తర్వాత బేరం చేసుకున్న తర్వాత ఇలా రంగులు వేసుకుంటాం. సో ఇది ఫైనల్గా బండికి ఎత్తే రోజు. సో ఆ ఎర్ర గొర్రె పిల్ల ఉంది, ఆ గొర్రె మనకు వద్దు. సో ఆ గొర్రెని తీసేసి దాని పిల్ల పెద్దది ఉంది కాబట్టి దాన్ని వేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇలాంటివి ఒక 4-5 కట్టలు ఉన్నాయి. మనము గత 10 రోజుల్లో తిరిగినప్పుడు పల్లెల్లో గొర్రెలు అనేటివి దొరికినాయి. సో ఒక 2 కట్టలు చాలా మంచిగా ఉన్నాయి, బేరం కూడా దగ్గరలోకి వస్తుంది. ఇక్కడ 40 గొర్రెలు 15 పిల్లలు వచ్చేసి జత 28,000కు మనం కొని ఉన్నామండి. 28,000 మీద 40 గొర్రెలు 15 పిల్లలు కొన్నాం. ఆ 40 గొర్రెలు కూడా ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది మీరు అక్కడ పేపర్ రాసి పెట్టుండేది నేను చూసారు మీరు. సో ఇలాగ ప్రతి ఒక్కటి మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చి నచ్చాయి అంటేనే బండికి వేస్తాం, లేదంటే ఏం. 1-2 సార్లు నాకు నచ్చకపోయినా నేను చెప్పేస్తాను సార్ ఇవి బాగలేవు అనేసి, లేదా ఆయన ఓకే నువ్వు పంపించింది నాకు నచ్చలేదు అలి అన్నా కానీ దాన్ని మార్చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ రకంగా ఇప్పటికి 230 గొర్రెలు ఈయనకు పంపించున్నాం. ఇప్పుడు దాకా నేను ఆయన్ని కలవలేదు, తొందరలోనే వెళ్ళేసి కలవాలా ఒక వీడియో.